మీడియాలో ఒక పోస్ట్ పెట్టాను శివాజీ గారి గురించి మాట్లాడుతూ. మాక్సిమం మాక్సిమం కాదు, almost hundred percent, only one percent మాత్రమే నెగిటివ్ పెట్టారు. ఏంటంటే చూసుకోమరి మూసుకోమరి ఇలా పెట్టారు. అంటే వాళ్ళు ఎందుకు అలా పెట్టారు అంటే నేను స్టార్టింగ్ చెప్పిన ఒక రెండు లైన్స్ లేదా నా తమ్నైల్ చూసిన వాళ్ళు అలా పెట్టారు, అలా స్పందించారు. వాళ్ళు కూడా నాకు నెగిటివ్ కాదు, పాజిటివే. నేను ఎక్కడ నెగిటివ్ మాట్లాడానేమో శివాజీ గారి గురించి అనుకుని వాళ్ళు మాత్రం, అది కూడా వన్ పర్సెంట్, వాళ్ళు కూడా తర్వాత మళ్ళీ వీడియో చూసి సారీ అని చెప్పారు. వాళ్ళు అంటే ఇంతమంది మగవాళ్ళే పాజిటివ్ గా రియాక్ట్ అయ్యారు శివాజీ గారు కరెక్ట్ అని. మరి మీరు ఎవరికి చూపించుకోవాలని మీరు మీ రైట్స్ కోసం పోరాడుతున్నారు అనసూయ గారు? నాకు అర్థం కావట్లేదు. అసలు ఎవరు చూడాలనుకోవట్లేదు మీ అందాన్ని కావచ్చు, మీ గ్లామర్ని కావచ్చు, మీ సో కాల్డ్ ఏదో కావచ్చు. అసలు ఎవరికి ఇష్టం లేదు చూడటం. మీరు ఎందుకు చూపించుకోవాలనుకుంటున్నారు? తిరగండి, మీకు తప్పేం లేదు, మీ ఇష్టం అది, మీ బాడీ మీ ఇష్టం, ఉంచుకోండి ఉంచుకోవద్దు, ఏమన్నా చేసుకోండి, మాకు అనవసరం. బట్ దానివల్ల సమాజానికి మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారు? మా పిల్లల్ని మేము ఎలా పెంచుకోవాలి అంటే కళ్ళు కళ్ళకు గంతలు కట్టేసి పంపించాలా బయటికి, ఇలాంటి వాళ్ళు ఇలా ఉంటుంది బాబు చూడొద్దు అని చెప్పండి. ఫోన్ ఇస్తే ఫోన్లో ఎలా ఏముంటుందా భయం, బయటికి పంపిస్తే బయట ఎలా ఉంటుందా భయం, ఏం చేయాలో అర్థం కావట్లేదండి. అండ్ మీ రైట్స్ కోసము, హ్యూమన్ రైట్స్ కోసము, ఆడవాళ్ళ హక్కులు, ఏమంటారు ఈక్వల్ రైట్స్ అని మాట్లాడుతున్నారు కదా, ఇవి ఇక్కడ కాదు, ఇలాంటి చోట మాట్లాడకూడదు ఈక్వల్ రైట్స్ అని. మొన్న ఒక అమ్మాయి వైజాగ్ నుంచి ఒక అమ్మాయి జ్యోతి ఎర్రాజీ అనే ఒక అమ్మాయి, just twenty eight or twenty seven years old అమ్మాయి, హర్డిల్స్ లో హండ్రెడ్ మీటర్స్ హర్డిల్స్ లో గోల్డ్ మెడల్ ని సాధించింది. ఆ అమ్మాయి గురించి ఎవరు మాట్లాడరే? ఆ అమ్మాయి కనిపించలేదా మీకు? అలా సాధించి చూపించండి, మిమ్మల్ని మేము జేజేలు కొడతాము, నెత్తి మీద పెట్టుకొని తిరుగుతాం. ఆటల గురించి పోరాడండి, మాకు ఈక్వల్ రైట్స్ కావాలి, మేము ఈక్వల్ గా ఫైట్ చేస్తున్నాము, ఈక్వల్ గా మొగాడితో సమానంగా గెలుస్తున్నాము అని. ఓకే, ఈ అమ్మాయి అవుట్ ఆఫ్ ఇండస్ట్రీ అనుకుందాము, మన ఇండస్ట్రీలో ఉన్నావిడే, ఈ మీకన్నా పెద్ద వయసే ఆవిడ. అనసూయ గారు మీతోనే నేను సూటిగా మాట్లాడుతున్నా, మీకన్నా పెద్ద వయసే, మదర్ క్యారెక్టర్స్ చేస్తున్న ఆవిడ ఆవిడ ప్రగతి గారు, ఆవిడ కూడా పతాకాల్ని సాధించారు. ఆవిడ ఆవిడని చూసి నేర్చుకోండి. ఆవిడ శారీతో ఉన్నారు, ఏమంటారు అక్కడ జిమ్కి వెళ్ళేటప్పుడు మాత్రం వేసుకున్నారు, ఎందుకంటే జిమ్ డ్రెస్ వేసుకోవాలి కాబట్టి. దాన్ని కూడా చాలా మంది ట్రోల్ చేశారు, అయినా కూడా ఆవిడ గివ్ అప్ ఇవ్వలేదు, సాధించి నేను ఇది అని సాధించి చూపించారు. మీరు వేసుకునే బట్టలు ఎందుకు వేసుకుంటున్నారో, ఏం సాధించడానికో, ఏం చూపించడానికో, ఏం వాదించడానికో చేసి చూపించండి, సాధించి చూపించండి. మేము నోర్లు మూతలు వేసుకుని కూర్చుంటాం, ఎవరు మాట్లాడరు. అయినా ఎవరైనా మాట్లాడితే మీరెందుకు పొలమని బయటకు వస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఇంతమందికి లేని ప్రాబ్లం మీకేం వస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మీరు అలా వేసుకొని తిరుగుతారు, అందరూ మారిపోతే నేను మారిపోవాల్సి వస్తుందని భయపడుతున్నారా ఏంటా? అది మీ ఇష్టం అండి, మీ ఇంట్లో వాళ్ళకి ప్రాబ్లం లేదు, మీకు ప్రాబ్లం లేదు, మీ ఇష్టం, మీకు నచ్చినట్టు ఉండండి.